Praise the lord, హల్లెలూయా. మరి ప్రభువునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. ముఖ్యంగా వాక్యం చెప్పేవారికి, పాస్టర్ గారులకి, మరి ఫాదర్ గారులకి, మరి విశ్వాసిగా నేను మరి చెప్పాలనుకున్నానండి. నేను కొన్ని వీడియోలు చూశాను. మన వీడియోలు చూసి మరి అన్యులు మరి ఎటు ఆలోచించుకోలేక వీళ్ళేంట్రా అంటున్నారు. ముక్కోటి దేవతలను మొక్కేటటువంటి హిందువులే ఒక మరి ఒక్కటవుతున్నారు. కానీ ఒకే బైబిల్ గ్రంథం చదివే మనము ఒక్కటిగా ఏకాత్మతో, ఏక శరీరంతో, ఏక మాటతో, ఏక ప్రసంగంతో మనం ఒక్కటి కాలేకపోతున్నాం కదండి. లూకా సువార్త మరి ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఇది అందరికీ తెలిసినటువంటిది, కొత్తగా కొత్త వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ అందరికీ తెలిసినటువంటిది ఏంటి? గబ్రియేలు దేవదూత మరి దేవుని దగ్గర నుండి దావీదు వంశస్థుడైన యోసేపు అని ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడిందండి. వాళ్లతో వీళ్లతో కాదు. ఆ కన్యక పేరు మరియా. కాబట్టి దేవదూత లోపలికి వచ్చి ఆమెను చూసి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఇది ఎవరు చెప్పే మాట కాదండి, గంధం చెప్పే మాట. ప్రభువు నీకు తోడై ఉన్నాడు అంటే ఆమె తొందరపడి నేను పురుషుణ్ణి ఎరుగున దానను అని దేవదూతను అడుగుతుంది కదండి. అప్పుడు మరియా, మరి గాబ్రియేలు దూత అంటుంది, అప్పుడు మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారునికి కని ఆయనకు యేసు అని పేరు పెట్టుము. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును కదండి. యుగ యుగములను ఆయన ఏలును, ఆయన రాజ్యమునకు అంతము లేదని మరి గబ్రియేలు దూత చెబుతుంది కదండి. కానీ మరి యేసుబాబని, మరి ఆదాముని అరే లేవరా, అరే ఒరే అని అరే అన్నట్టుగా బైబిల్ గ్రంథం చెప్తుందండి. మిమ్మల్ని ఏమో పాస్టర్ గారు, పాస్టరమ్మ గారు, అయ్యగారు అని పిలవాలి. కానీ ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న పరిశుద్ధుల పేర్లు, పరిశుద్ధ మరియమ్మ పేర్లు, పరిశుద్ధాత్మను ధరించింది పరిశుద్ధ మరియమ్మ గారు. మరి వీళ్ళనే అమ్మ, తల్లి అని నవ్వటం, విశ్వాసులు చే జోకులేయటం, విశ్వాసులు నవ్వటం, మరి నవ్వి జోకులేసి వేస్తేనే సందాయిస్తున్నారా అండి? కానీ మరి అలా లేదండి బైబిల్లో. ఎవరిని కూడా అమర్యాదగా పిలవకూడదండి. క్రమశిక్షణ కలిగి ఉండాలండి ఎవరం కూడా. పరిశుద్ధ గ్రంథంలో పేర్లు వ్రాయబడిని అంటే అది ఎంతో గొప్ప కదండి. మళ్ళా మరియమ్మ గారు ఎలిజబెత్ ఎలిజబెత్ అమ్మ దగ్గరకు వచ్చినప్పుడు ప్రైజ్ the lord అని చెప్తారు మరియమ్మ గారు ఎలిజబెత్ అమ్మకి. అప్పుడు ఎలిజబెత్ అమ్మ మరియమ్మ యొక్క వందనము వచనము వినగానే ఆమె గర్భములో శిశువుల గంతులు వేసెను. స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానివి అని పరిశుద్ధాత్మను నిండుకొని మరి ఎలిజబెత్ అమ్మ గారు చెప్తారు కదండి, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానివి, నీ గర్భఫలం ఆశీర్వదింపబడెను, నా ప్రభువు తల్లి నా యొద్దకొచ్చుట నాకేలాగు ప్రాప్తించెను. ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భంలోని శిశువులు గంతులు వేసెనని ఎలిజబెత్ అమ్మ గారు చెప్తారు కదండి. మరియమ్మ గారు ఒకటో సువార్త నలభై ఎనిమిదిలో నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించుచున్నది, సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను అని అంటారు. అన్ని తరముల వారు, ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అంటారని మరి మరియమ్మ గారు చెప్పారు కదండి. మరి మనం ఏం చేస్తున్నామండి? ఒకరికొకరు విమర్శించుకుంటూ ఒకరికొకరు తిట్టుకుంటూ ఉంటున్నారు కదండి. ఎంత హాస్యాస్పదం అండి కదండి. కొంతమంది, అందరు కాదు కానీ కొంతమంది పాస్టర్లు వాక్యము రాకపోయినా మూడు నెలలు ట్రైనింగ్ చేసాము, ఆరు నెలలు ట్రైనింగ్ చేశామని బ్యాగు మరి బైబిల్ సంఖలో పెట్టుకొని ప్రతి ఇంటికి డబ్బులున్న ఇంటికి తిరుగుతారు. ఎవరో చెప్పలేదండి, ఇది మాకు నాకు తెలిసింది కాదు, నా స్నేహితులు చెప్పినటువంటిది. కొంతమంది మరి ప్రొటెస్టెంట్ క్రైస్తవులు చెప్పినటువంటి మాట నేను అంటున్నానంటే నాకు తెలియకుండా అంటలేదు. మరి కాబట్టి మరి చాలామంది గుణదలు వెళ్తుంటారు, మరి పోనీ బాకండి, వెళంగిని వెళ్తుంటారు, పోనీ బాకండి, మీ సంఘాల వాళ్ళని మరి హోలీ ల్యాండ్కి వెళ్తుంటారు, వెళ్ళనీ బాకండి అండి. వెళ్ళి మరి వాళ్ళు అక్కడ దర్శించుకొని దేవుణ్ణి చూసి వస్తుంటారు. ఆ గుణదల మాత అయినా వెళంగిని మాత అయినా ఆ హోలీ ల్యాండ్ అయినా ఎవరు కాపాడుతున్నారండి? ఆర్ఎస్ఎం సంఘస్థులు కాదా? ఆర్ఎస్ఎం సిస్టర్స్ కాదా? ఆర్ఎస్ఎం ఫాదర్స్ కాదా? ఆ ఆస్తి పాస్తులన్నీ మరి ఆర్ఎస్ఎం సంఘానికి చెందినవి కదా. కొన్ని లక్షల ఎకరాల్లో మరి ఉండి అందరికీ యేసు ప్రభు పుట్టినప్పటి నుండి, యేసు ప్రభు మరి కాడి నుండి అపోస్తులు ఎవరెవరైతే ఆయన దగ్గర ఆయన అద్భుతాలు అన్నీ చేసి ఉన్నారో అవన్నీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు కదండి. అందుకే కదండి మీరు వెళ్తున్నారు. తర్వాత నాకు తెలిసినటువంటి పాస్టర్లు ఉన్నారండి. వాళ్ళు ఏమంటారు విశ్వాసుల్ని, నేను ఉద్యోగం చేసినట్టు చెప్తున్నాండి, నన్ను మీరే సాధాలా, నన్ను మీరే సాధాలని ఇంకొక ఆమెని తీసుకొచ్చి వాళ్ళకి బాప్తీసాలు ఇచ్చుకుంటూ ఆమె లబలబ మొత్తుకుంటూ ఆమె ఏదేదో చేస్తుందండి. విశ్వాసంలో మోసపుచ్చుతున్నారండి కదండి. మరి ఈ విశ్వాసులందరూ బియ్యం కానీ వడ్లు కానీ డబ్బులు కానీ ఇచ్చి మరి పాస్టర్లను పోషిస్తున్నారు కదండి. తర్వాత ఎవరి హద్దులో వాళ్ళు ఉండాలండి. మనం ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ఉండాలి మనం. మరి కాబట్టి కొంతమంది ఇష్టం వచ్చినట్టుగా వాక్యము తెలియకపోయినా తా అంటే తూరానోళ్ళు కూడా మరి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్న చందంగా ఉందండి. ఇంకొకటి సైతాను పట్టిందని, నీకు దయ్యం పట్టిందని పొద్దున్న దాకా ఇవేనండి ఇవేనండి ప్రసంగాలు చెప్పేది.
కదండి. ఇవే చెప్తా ఉంటారు, కింద పడేస్తుంటారు, ఎంతో వెకిలి చేష్టలు చేస్తుంటారండి చాలామంది వాక్యం చెప్పేవాళ్ళు. వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్పి మరి ప్రజల్ని విశ్వాసంలో నడిపించండి. కానీ జోకులేసి నవ్వులు హేళన చేసి మరి హిందువులు మొన్న జమీమా మరి దేవునికి thanks చెప్పినంత మాత్రంలో ఆ అమ్మాయి చిన్నపిల్ల ఎంతో మరి వేరేగా చేశారు కదండి, అవమానం చేశారు కదండి. మరి ఇప్పుడు మళ్ళీ మనల్ని మనమే అవమానం పరుచుకుంటున్నాం, అదొక్కసారి గ్రహించండి. కన్య మరియమ్మ గారు స్త్రీలందరిలో ధన్యురాలు కదండి. మరి ప్రభు ఆమె మాట వినలేదండి. శిలువ కింద ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా అందరూ పారిపోయినా కానీ మరియమ్మ గారు ఉన్నారండి. ఆయన పడ్డ బాధలన్నీ హృదయంలో పదిలపరుచుకున్నారు. ఆమె సిలువ క్రింద ఉంటే ప్రభు వదిలిపెట్టకుండా అమ్మా ఇదిగో నీ కుమారుడని యోహానికి అప్పచెప్పారు కదండి. మరి ఇది అందరికీ తెలిసిందే కదా. యేసుబాబు అనటం ఏంటండి? మరి పేర్లున్నాయి కదండి, అబ్రహాం కుమారుడు, దావీదు కుమారుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, బలవంతుడు, ఇవన్నీ అనలేరా అండి? యేసుబాబు ఎవరు ఎవరండి? ఎక్కడ ఉందా అండి బైబిల్లో? ఇంత అవహేళనగా మాట్లాడకూడదండి. అర్చిష్టురాలు, పరిశుద్ధ మరియమ్మ తల్లే తల్లే అనుకుంటా వీడియోలు విన్నామండి. కదా యేసు ప్రభువుని తల్లి కదండి. మనల్ని ఎలా పెంచి మన అమ్మా నాన్నలు స్నానాలు చేపించి అన్నాలు తినిపించారో యేసు ప్రభుని వాళ్ళ అమ్మ అలా పెంచలేదండి. మళ్ళీ చూడండి, మరి భక్తి మర్యాదతో ఆమె ఎక్కడైనా ఒక్క మాట మాట్లాడినట్టున్నదండి. ఆమె ఎంత ధన్యురాలండి, దేవుని కన్నదండి. నిన్ను నన్ను కన్నా అమ్మల్నే గౌరవించాలి, సన్మానించాలి, దీర్ఘాయుష్మంతులని చెప్తుంటాం కదండి. మరి మరియమ్మ గారు యేసుప్రభుని తల్లి కదండి, దేవాది దేవుని తల్లి, సర్వ సృష్టికర్త తల్లి కదండి, దయాప్రాప్తురాలు కదండి, లోక రక్షకుణ్ణి కన్నదండి ఆమె. మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదండి. చెప్పండి, విశ్వాసులకు జోకులేసి పొట్టబోసుకోవటమేనా అండి? మన పొట్టే మనకి మరి ఇది కాబట్టి ఇలాంటి జోకులు వేయకపోతే సందాలు ఇవ్వరు కాబట్టి జోకులేసి మభ్యపెట్టి మన నవ్వు నవ్వుల ఆటలతో ఆరాధన నడిపిస్తుంటారు. ఏమండి అలా చేయకూడదు కదా. మరి రోమీయులకు రాసిన పత్రికలు ఆరు పదిహేడులో మీరు ఏ ఉపదేశమునకు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకంగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి అని ఉంది కదండి. మరి మేము ఏ ఆర్సం క్యాథలిక్ సంఘానికి మేము మేము కట్టుబడి ఉన్నాము. మరి మన నోరు బాగుంటే ఊరు బాగుంటుందండి. అందుకే దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు. పిచ్చి పిచ్చిగా మాట్లాడి, పిచ్చి చూపులు చూసి పిచ్చి పిచ్చిగా మాట్లాడి, మరి రెండు కోట్ల మంది క్యాథలిక్స్ ఉన్నారు. వీళ్ళంతా పిచ్చోళ్ళేనా అండి? మీ కింద పిచ్చోళ్ళేనా? పద్నాలుగు సంవత్సరాలు చదువుతారండి ఫాదర్లు, పద్నాలుగు సంవత్సరాలు చదువుతారు. ఏమైనా వీక్నెస్ ఉంటే ఉండొచ్చు, మరి మీరేం చదివారు? మీకు చరిత్ర తెలుసా? యోహాను సువార్తలో ఉంది కదండి. మరి ఆ ప్రభు చేసిన కార్యాలన్నీ రాస్తే, అప్పుడు జరిగిన విషయాలన్నీ రాస్తే ఈ భూలోకమే సరిపోదని ఉంది కదా, అది తెలుసు కదా మీకు. మరి కాబట్టి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఎందుకు హేళన చేస్తున్నారు ఒక సంఘాన్ని ఒక సంఘాన్ని? వంకర టింకర పాస్టర్లకే నేను చెప్తున్నానండి, అందరికీ కాదు, అందరికీ కాదండి నేను చెప్పేది. ఈ వంకర టింకరగా ఉన్న పాస్టర్లకు మాత్రమే నేను చెప్తున్నా. దయచేసి ప్రియమైన పాస్టర్లారా, మరి మీరు ఎవరిని విమర్శించబాకండి. ఆర్సీఎం సంఘస్థులు ఎవరిని విమర్శించరు, ఎవరి జోలికి వెళ్ళరు, వెళ్ళరు, ఎవరి జోలికి వెళ్ళరు, ఎవరిని విమర్శించరు. కాబట్టి మరి విమర్శించబాకండి. కాబట్టి మరి మనం చాలా భయభక్తులతో వణుకుతో ఆయన యందు ఉండి వాక్యం బోధించాలా. మీకు తెలిసింది బోధించినా కానీ అది క్రమశిక్షణగా బోధించండి. కాబట్టి అన్ని విషయాలు మీకు అన్నీ తెలుసండి. కానీ నాకు చాలా బాధ కలుగుతూ ఉంది వీడియోలు చూస్తుంటే. వీడియోలు చూస్తుంటే చాలా బాధ కలుగుతుంది. కావాలని చేస్తున్నారో మరి ఇంకొకళ్ళు చూడాలని చేస్తున్నారో కానీ చాలా బాధ కలుగుతుండే బాధ కలుగుతుంది. కాబట్టి ప్రియమైన వారలారా, అలా మాట్లాడొద్దు. ఎదుటి వాళ్ళని గౌరవించుదాం, ఎదుటి వాళ్ళని మెచ్చుకుందాం, ఎదుటి వాళ్ళని స్నేహితుల్లాగా మరి గద్దించుదాం. తప్పు పొరపాట్లు ఉన్నట్లయితే మరి మరియమ్మ గారు అంటారు కదా, నీ మాట చొప్పున నాకు అవునుగాక. ఆమెను యాక్సెప్ట్ చేసింది కదండి, యాక్సెప్ట్ చేసింది కదా ఎలిజబెత్ అమ్మ గారు. నా నాకు గర్భంలో శిశువు గంతులు వేసింది అంటది. కాబట్టి అండి మనం ఎవరిని తృణీకరించకూడదు, ఎవరిని తిట్టకూడదు. దయచేసి ఇదంతా మనసులో పెట్టుకొని మరి మనం దేవుణ్ణి మనం గొప్ప చేయాలి, ఆయనకు మహిమ కలగాలి, ఆయనకు స్తుతి కలగాలి. కాబట్టి మనల్ని మనం పోట్లాడుకొని మన గొప్పతనాలను మనం పెంచుకుంటూ పోకూడదు. Amen. Praise the Lord. Hallelujah.